రంగాతో ఆగిపోయిన ఈ అసంపూర్తిగా ఇదైపోయిన దీన్ని మీరు ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఒక స్పేస్ వస్తుంది, పొలిటికల్ స్పేసు వచ్చినప్పుడు మీరు రావాలి అది ఇది అంటే ఇది ఎవరికి తెలియదండి, వీళ్ళు నమ్మలేరు జనం చెప్పినా కూడా ఏదో నేను కబుర్లో కాకరకాయలు చెప్తున్నా అనుకుంటారు. ఆయనకి తెలుసు. అంటే అవసరమా మనం రాజకీయాల్లోకి రావాలా అంత ఇదా అని అంటుండేవాడు ఆయన. అట్లా చాలా కాలం అది ఈ ప్రజారాజ్యం పెట్టడానికి చాలా ముందు నుంచి అనమాట ఇది. ఇలా మేము మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. తదనంతర కాలంలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూడా వచ్చి వెళ్తుండేవాళ్ళు అంట.
చిరంజీవి గారు.
అలా చాలామంది ఆ రోజుల్లో చిరంజీవి గారితో మాట్లాడాలంటేనే అంత క్రేజ్ ఉండేది, అంత క్రేజ్ ఉన్న నాయకుడు కదా. ఎంపీలు వచ్చేవాళ్ళు అంట, వాళ్ళు వీళ్ళు వచ్చినా వెయిటింగ్ ఉండేది.
అవును,
మీరు ఉమ్మారెడ్డి గారు వస్తే ఏంటంటే ఆయన లోపల అంతసేపు మాట్లాడతారని అడిగిన సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. నవ్వుకొని వెళ్ళిపోయేవాడిని నేను. ఆయన కూడా ఇదే రకంగా మోటివేట్ చేసేవాడు అంటే ఆయన ఉమ్మారెడ్డి గారు కూడా.
ఉమారెడ్డి వెంకటేశ్వర.
సో తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే ఆంధ్రప్రభ సూర్యాపేట ఎడిషన్ పెడుతున్నారు. సూర్యాపేట ఎడిషన్ పెట్టేటప్పుడు మా మేనేజ్మెంట్ ఏం అడిగారంటే, అంటే చిరంజీవి గారు వచ్చి ఇనాగ్రేట్ చేస్తే మనకి స్టార్టింగ్ 1,00,000 కాపీల పైకి వెళ్ళిపోతాయి, మీరు మాట్లాడకూడదా అని అన్నాడు. సరే మాట్లాడతానని అన్నాడు. అని మనం చాఫర్ అరేంజ్ చేద్దాం కావాలంటే, అప్పుడు హెవీ క్రేజ్ ఉన్న లీడర్ కదండి, మనం హెలికాప్టర్ పెడదాం అని చెప్పి అన్నారు.
అవును,
అంటే సార్ నేను వెళ్ళి అడిగాను. అడిగితే విజయబాబు గారు, మన ఇన్నేళ్ల పరిచయంలో మీరు మీకోసం ఏమీ అడగలేదు, ఇప్పుడు కూడా మీరు ఏం అడగట్లేదు, మీ మేనేజ్మెంట్ కోసం అడుగుతున్నారు, ఖచ్చితంగా వస్తాను నేను అన్నాడు. అంటే అదేనండి హెలికాప్టర్ వద్దు ఏం వద్దు, నేను బై రోడ్డు వస్తాను చాలా అన్నాడు. అనేసరికి ఇక వీళ్ళు ఫుల్ ఖుషి. అట్లా సూర్యాపేట ఎడిషను పెడితే ఆయన బై రోడ్డు శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ని వెంట పెట్టుకొని వచ్చారు.
ప్రారంభం.
వస్తే అక్కడ ఈ కాంగ్రెస్ నాయకులు, కమ్యూనిస్టు నాయకులు, టీడీపీ అందరూ అక్కడ స్థానిక నాయకులందరినీ, నాన్ పొలిటికల్ మీడియా కదా అది, ఆ రకంగా వీళ్ళందరూ వచ్చారు.
అందరూ వచ్చేస్తారు కదా, ఆహ్వానాలు ఉంటాయి కదా, మీడియా.
వచ్చిన తర్వాత TV9 live పెట్టేసండి. పెట్టేస్తే వీళ్ళందరూ చిరంజీవి గారు లాంటి వాళ్ళు పాలిటిక్స్లోకి రావాలి, చిరంజీవి గారు పాలిటిక్స్లోకి రావాలని అందరు నాయకులు ముక్తకంఠంతో ఈయనే సెంట్రిక్గా మాట్లాడారు. ఈ లైవ్ వెళతానే ఉంది TV9లో. ఇదే అక్కడి నుంచి హీట్ జనరేట్ అయిపోయింది. ఇంకా రాజకీయాలు ఎప్పుడు రావాలనుకున్నారు ఏంటో నాకైతే తెలియదు, కానీ ఆలోచన లేదు ఏం లేదు. ఒక్కసారిగా ఇది బ్లాస్ట్ అయిపోయింది. అయిపోయి అక్కడి నుంచి రోజు కుక్కుడు స్టోరీస్, చిరంజీవి గారు వచ్చేస్తున్నారు, అదిగో అక్కడ హెలికాప్టర్ తయారవుతుంది, ఇక్కడ తోటలో మంతనాలు జరుగుతున్నాయి, అక్కడ ఇది జరుగుతుందని రెగ్యులర్ న్యూస్ వస్తూ ఉండేది కంటిన్యూస్గా వస్తూ ఉంటే ఇదేంటారు బాబు ఎంత ఫాస్ట్గా ఏదో అయిపోయింది, నేను ఎడిటర్గా రిజైన్ చేసేయాలేమో ఆయనకు మనం సపోర్ట్ చేయాలంటే అని అనుకునేవాడిని నేను.
స్కూప్స్ వచ్చేవి,
తర్వాత ఇలా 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 అయిన తర్వాత ఆ తర్వాత ఇక స్పీడ్ కంటిన్యూ అయిపోయింది, కంటిన్యూస్గా అయిపోయింది. కానీ ఆ తర్వాత నాకు పిలుపు లేదు, ఏమీ లేదు. ఏంటయ్యా అంటే నేనేదో చిరంజీవి గారిని హైజాక్ చేసి తీసుకెళ్ళిపోయాను సూర్యాపేటకి, సో వీడు వచ్చాడంటే వ్యవహారం అంతా డిఫరెంట్గా ఉంటుందని ఏదో కొంతమంది
నిర్మాణాత్మకంగా ఉంటుంది కదా మీలాంటి వాళ్ళు వస్తే.
పెద్దలు అందులో ఉన్నవాళ్ళు అలా డిసైడ్ చేశారంట. చేసుకొని నాకు ఆహ్వానం అది లేదు ఏం లేదు. సరే నేను నవ్వుకొని ఊరుకుని.
అలా చాలామందికి లేదు ఆహ్వానం
ఉమారెడ్డి గారికి కూడా లేదు.
లేదు,
చిత్రం ఏంటంటే we were the motivators politically, ఆయనకి లేదు, ఆయన సైలెంట్ అయిపోయాడు, నేను సైలెంట్ అయిపోయాను, అంతే తప్ప అలాగనే మా ఇద్దరి మధ్య సంబంధం అయితే ఎప్పుడు ఉంది.
అలా చాలామందికి లేదు గాఢతరంగానే
తర్వాత ఇక చాలా జరిగాయండి, ఇక అవన్నీ మనకి ఆఫ్ the record.
Sir, రాష్ట్ర రాజకీయాలు రసకందాయంలో పడిన నేపథ్యంలో మొన్నటికి మొన్న జరిగినటువంటి వరుస సంఘటనలు, పవన్ కళ్యాణ్ గారి ఇప్పటం పర్యటన కావచ్చు, అంతక్రితం వైజాగ్లో జరిగినటువంటి ఎయిర్పోర్ట్ దగ్గర జరిగినటువంటి దృష్టాంతాలు కావచ్చు, వీటిని అన్నింటినీ చూస్తే రాబోయే రోజుల్లో రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ని ఎట్లా ప్రభావితం చేయబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
ఇక అంతకంటే ముందు ఇంకోటి లింక్, ప్రధానమైన లింక్ మిస్ అయ్యాను నేను. ఇది సినిమాలకు సంబంధించినంతవరకు చిరంజీవి గారితో నాకున్న ఆత్మీయత అనుబంధం. రాజకీయాలకు వచ్చేసరికి రాజశేఖర రెడ్డి గారితో ఒక ప్రగాఢమైనటువంటి అనుబంధం ఉంది, ఇది గమనించాలి. ఆ రోజున రంగా గారికి ఏదైనా కష్టం వచ్చినా ఏది వచ్చినా నేనున్నాను అంటూ సపోర్ట్ ఇచ్చి పరిగెత్తుకుంటూ ఆగమేఘాల మీద పరిగెత్తుకుంటూ వచ్చి పరామర్శించిన ఏకైక నాయకుడు
వైఎస్ రాజశేఖర్.
రాజశేఖర రెడ్డి గారు. అంటే రోసయ్య గారు లాంటి వాళ్ళు, పి జనార్దన్ రెడ్డి, వీళ్ళందరూ. పి జనార్దన్ రెడ్డి గారిని కూడా నేనే పిలిచేవాడిని. నాకు ఈ గ్రూప్ తరఫున అంత నేను ఉండేవాడిని. అంటే క్షేత్రస్థాయిలోనేమో నేను ఉండేవాడిని, వీళ్ళతో కలిసి వ్యవహారాలు మంచి చెడ్డలు రిప్రజెంటేషన్స్ కేసులు ఇవన్నీ చూడడానికేమో అంబటి సుబ్బారావును నాకంటే సీనియర్ తను,
తెలుసు.
తను ఈ వ్యవహారాలన్నీ తను చక్కదిద్దేవాడు. రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి రిప్రజెంటేషన్స్ కానీ ఇవన్నీ కూడా. జనాలతోనేమో నేను ఉండేవాడిని యాక్టివిటీలో. ఆ విధంగా మేము ఆయన క్లోజ్. తర్వాత యుఐ సభలు జరుగుతున్నప్పుడు కూడా మొదటిసారిగా రాజశేఖర రెడ్డి గారిని పిలిచి చాలా గ్రాండ్ మీటింగ్ పెట్టాం. అలా నాకు ఆయనతో ఉన్న సంబంధం బాంధవ్యం అదే అనమాట. అదైన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రజాప్రస్థానం ఇది ప్రారంభించినప్పుడు నేను అప్పుడు ఏబీకే ప్రసాద్ గారు చీఫ్ ఎడిటరు, నేను ఫీచర్స్ ఎడిటర్ని, ఎడిటర్ మెయిన్ పేజ్ ఎడిటర్ ఏమో పతంజలి, అట్లా ఉండేవాళ్ళం. అయితే ఒకరోజు పతంజలి గారు పిలిచాడు, మా ఇద్దరం స్నేహితులు, మిత్రమా కాదు ఏబీకే గారు ఒకరోజు పిలిచారు. పిలిచి మిత్రమా ఆయన పెద్ద ఆయన యాత్ర చేయబోతున్నారు, మంచి టైటిల్ కావాలని అడుగుతున్నారు, కొన్ని టైటిల్స్ సజెస్ట్ చేయని చెప్పి అని అన్నాడు ఆయన. అంటే కొన్ని టైటిల్స్ పంపించాం. తర్వాత పతంజలి ఒకరోజు వచ్చి మిత్రమా, ఆయన అప్పుడు ఆంధ్రప్రభ మీద ఎక్కువగా ఆయన ఇదయ్యేవారు, మిగతా పేపర్లు అంత సపోర్ట్ లేదని ఈ యాత్ర గురించి అక్కడి నుంచి మన కుర్రాళ్ళు రిపోర్టింగ్ చేస్తున్నారు కానీ ఆయనకు అంత సాటిస్ఫాక్టరీగా లేదు, కొంచెం మీ ఫీచర్స్ ఫ్లేవర్ పెట్టి దాన్ని రీరైట్ చేసి మనం రెగ్యులర్గా దాన్ని కవర్ చేద్దాం బాగుంటుందంటే నో ప్రాబ్లం అని వచ్చిన వార్తల్ని ఫీచర్స్ డెస్క్ నుంచి దాన్ని కాస్త నగిషీలు చెక్కి విశేషణాలు అన్నీ జోడించి అలా మేము రాసేవాళ్ళం అనమాట.
చేయటం లేదు.
అట్లా కంప్లీట్ చేసాం. చేసిన తర్వాత ఇక ఆయన పోయారు అన్న తర్వాత కూడా నేను నా వైఫ్తో రాజశేఖర రెడ్డి గారి స్కీమ్స్ మీద పిహెచ్డి చేయమని సలహా ఇచ్చాను. ఇప్పుడు పిహెచ్డి చేస్తూ ఉంది 7 ఏళ్ళ నుంచి.
7 సంవత్సరాలు
అంటే వాళ్ళే కొర్రీలు వేశారు తెలుగుదేశం గవర్నమెంట్లో, ఇక ఆ సబ్జెక్ట్ అంటే తెలియదు ఏముంది.
అంతే కదా
సో ఆ విధంగా నాకు ఆయనతో నాకున్నటువంటి పరిచయం అది, అంతే తప్ప ఈ మధ్యలో ఈ జనసేన ఇది దీనికేను లేకపోతే దానికి రెండింటికి సంబంధం లేదు.
అనుబంధం.
అది మొదటి నుంచి ఆ బేసు మనకున్న రిలేషన్ అది. అలాగని నేనేమి రాజకీయ నాయకుడిగా కూడా నేనేమి లేను,
మీరు ఆశించడంలా రాజకీయ నాయకుడిగా మీరేం ఆశించడం.
ఆశించలేదు నేను. అది అక్కడ
కానీ ఇప్పుడు రాబోతున్న రోజుల్లో రాజకీయాలు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి నోవాటెల్కు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి కలవటాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు సార్?
ఇవన్నీ ఏమంటే జనం మనకంటే చాలా తెలివిగలవాళ్ళు. ఆయన చంద్రబాబు నాయుడు గారికి పదే పదే నేను చెప్పేది అంటే సగౌరవంగా, ఇప్పటికైనా ఆయనకు అంత వయసు వచ్చింది, సచ్చీల రాజకీయాల పట్ల ఆయన చేసిన తప్పులు కన్ఫెస్ అయ్యి ఇదైతే బాగుంటుందండి. అంతేగాని ఇదే ష్రూడ్నెస్, ఇదే క్రికెట్నెస్, ఇదే దీంతో జనాలను వంచించి మసిపూసి ఏమండి. ఇప్పుడు మొన్న నేను ఈ అధికార భాషా సంఘం దీని తరఫున 4-5 సార్లు కారులోనే వెళ్ళాను. ఎంత బాధ అండి, ఆ పొలాల మధ్యలో ఆ సింగిల్ రోడ్లో పడి తిరుగుతూ ఉంటే ఆ ఎంప్లాయీస్ కింద మీద పడిపోయి అక్కడికి వెళ్ళి పని చేసి వచ్చి ఏం బాధ అండి అది. ఎందుకు చెప్పండి అక్కడ.
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.